Welcome to sweet Sahasra channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే సూపర్గా ఉన్నాం. ఈరోజైతే మన వీడియో వచ్చేసి కందిత్తుల అన్నం, కందిత్తుల బిర్యానీ, కందిత్తుల రైస్ అని అంటారు. ఈరోజైతే నేను కందిత్తులతోటి అన్నం చేస్తున్నాను, మీకు చూపించబోతున్నాను. వాటికి కావలసిన ఐటమ్స్: టమాటో, బిర్యానీ ఆకు, బండ పువ్వు, సాజీరా, దాల్చిన, లవంగం, మిరపకాయలు, ఉల్లిగడ్డలు, నానబెట్టిన బియ్యం. ఇవి అన్నీ ముందుగా రెడీ చేసుకోవాలి. తర్వాత నేనైతే పొయ్యి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఆయిల్ పోస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. రెండు దానిలో మీకు ఎంత పడితే అంత పోసుకోవాలి. రైస్ ఎంత పెడితే దానికి సరిపడే అంత ఆయిల్ పోసుకోవాలి. నేనైతే 2-3 స్పూన్స్ పోసాను. తర్వాత వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసేసి చిటపట అనిపించాలి. తర్వాత ఏమేస్తున్నాను చూడండి, బిర్యానీ ఆకు, బండ పువ్వు, సాజీరా, లవంగాలు, దాల్చిన మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసాను. తర్వాత మిరపకాయలు వేసి బాగా మగ్గనివ్వాలి. చూడండి ఇలా అవుతాయి. తర్వాత ఇందులో కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు కోసి పెట్టాను కదా, ఇందులో వేసేసాను చూడండి. అవి కూడా కొంచెం మగ్గనివ్వాలి, ఎర్రగా దోరగా కావాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను చూడండి. ఇవి కూడా మంచిగా మెత్తగా కావాలి. మూత పెట్టి మగ్గేదాకా ఉంచాలి స్టవ్ మీద. మగ్గాయి, టమాటాలు మెత్తగా కావాలి. అప్పుడైతే మనకు తినేటప్పుడు కమ్మగా వస్తుంది కదా. తర్వాత టమాటాలు మగ్గాక అందులో కొంచెం పసుపు వేయాలి. 2 స్పూన్లు అయితే వేసాను.
తర్వాత అల్లం ఎల్లిగడ్డ మీకు సరిపడే అంత వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసాను. ఇది మంచిగా టేస్ట్ వస్తుంది అల్లం ఎల్లిగడ్డతో. తర్వాత వాటర్ పోయాలి. అవి ఎసరొచ్చే వరకు, నీళ్ళు ఎసరొచ్చే వరకు స్టవ్ మీద ఉంచాలి. అంతవరకు ఆ నీళ్ళల్లో మనం వేసిన ఐటమ్స్ అన్నీ ఉడుకుతాయి. చూడండి, వాటికి సరిపడా అన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఎసరు వచ్చేసిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్యం, బియ్యం కాదండి, చూడండి కందిత్తుల అన్నం కాబట్టి ఫస్ట్ కందిత్తులు నేను నానబెట్టేశాను. నానబెట్టి ఉడకబెట్టేసిన కందిత్తులు ఇవి. ఇప్పుడు ఎసట్లో ఇవి కందిత్తులు వేస్తున్నాను. మనం రైస్ ఎంత చేసుకుంటామో దానికి సరిపడా కందిత్తులు వేసుకోవాలి. నేను ఫస్టే కందిత్తులు ఉడకబెట్టేసాను కాబట్టి ఇప్పుడు వేసాను నేను కందిత్తులు. దానికి సరిపడేంత ఉప్పు వేసుకొని మరగనివ్వాలి. ఇప్పుడు బియ్యం వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే బియ్యం వేసేస్తున్నాను. ఎప్పుడెప్పుడు కందిత్తుల రైస్ అవుతుందా తిందామా అని మా వాళ్ళు అయితే చూస్తున్నారు. చేయగానే మనకు నోరూరుతుంది కదా, అందుకే మా వాళ్ళు ఎప్పుడు అవుతుందా ఎప్పుడు తిందామా అని చూస్తున్నారు ఫ్రెండ్స్. నిజంగా ఇది చాలా బాగుంటుంది కందిత్తుల రైస్, మీరు కూడా చేసుకోండి. ఇలా ఉడకాలి నీళ్ళు. కాసేపు మూత పెట్టి మరగనిద్దాం. నీళ్ళు ఇగ్గే వరకు ఉంచాలి పొయ్యి మీద. కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. బిర్యానీ కాబట్టి అన్నీ ముక్కలు అన్నీ పైకి రావాలి కాబట్టి మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చేసింది బిర్యానీ అవుతుంది చూడండి. మీరు కూడా చేసుకుంటారా కందిత్తుల రైస్? ఇలా చేసుకుంటే కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా చేయకపోతే చూసి చేయండి. దగ్గరకు వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్ బిర్యానీ.
కాసన్ని నీళ్ళున్నాయి, అవన్నీ ఇగ్గే వరకు ఉంచుదాం. చివరికైతే అయిపోవస్తుంది బిర్యానీ. కందిత్తుల బిర్యానీ రెడీ. చూడండి, వావ్. మీకు కూడా కందిత్తుల రైస్ నచ్చితే ఒక కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.